Kraisthavunda kadhali raavayaa, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. Kraisthavunda kadhali raavayaa, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. ఎండవానాలనియు జడసి ఎంత కాలము మూలనుందు, ఎండవానాలనియు జడసి ఎంత కాలము మూలనుందు, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేరన్నా. కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేరన్నా. Kraisthavunda kadhali raavayaa, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. Kraisthavunda kadhali raavayaa, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. వసుధలోన ప్రజలెల్లరూ యేసు వాక్యంబు విని క్షుద్బోధగుని వాచించుచుండగను. వసుధలోన ప్రజలెల్లరూ యేసు వాక్యంబు విని క్షుద్బోధగుని వాచించుచుండగను. మిషనులెల్లా మిషలు చేత మిట్టపడుచు వాదములతో, మిషనులెల్లా మిషలు చేత మిట్టపడుచు వాదములతో యేసు బోధను విడచినారన్నా. నీవెంత కాలము వారి స్థితిని సహింతు ఓరన్నా. యేసు బోధను విడచినారన్నా, నీవెంత కాలము వారి స్థితిని సహింతు ఓరన్నా. Kraisthavunda kadhali raavayaa, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. Kraisthavunda kadhali raavayaa, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. సత్యవాక్యము సంతలో దులిపి బోధకుల దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి, సత్యవాక్యము సంతలో దులిపి బోధకుల దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి, చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించుచు, చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించుచు సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడిచి సత్యవాక్యము చాటరావయ్యా. సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడిచి సత్యవాక్యము చాటరావయ్యా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు వాక్యంబు శక్తిని అందుకొనుమయ్యా. శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు వాక్యంబు శక్తిని అందుకొనుమయ్యా. భక్తిహీనత పారద్రోలి భ్రష్ట మనసును బయలపరుచు, భక్తిహీనత పారద్రోలి భ్రష్ట మనసును బయలపరుచు శక్తి కలుగు సువార్త చాటుదు. సువార్త జయమే నిన్నును బలపరచును బహుగా. శక్తి కలుగు సువార్త చాటుదు, సువార్త జయమే నిన్నును బలపరచును బహుగా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములకయా సిలువ శక్తిని జాటవేమయ్యా. నీతికై భక్తాది వరులెల్లా నిజ విశ్వాసము నిలుపుకొన పోరాడిరే చాలా. నీతికై భక్తాది వరులెల్లా నిజ విశ్వాసము నిలుపుకొన పోరాడిరే చాలా. కత్తిపోటులు రాళ్ళ దెబ్బలు కరకు గల రంపముల కోతలు, కత్తిపోటులు రాళ్ళ దెబ్బలు కరకు గల రంపముల కోతలు, బెత్తముల కొరడాల దెబ్బలు పైబడి చీలి దేహము వలలడెను రక్తము. భూమి పైన బెత్తముల కొరడాల దెబ్బలు, పైబడి చీలి దేహము వలలడెను రక్తము. భూమి పైన kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని చాటవేమయ్యా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని చాటవేమయ్యా. ఆది సంగమునార్చుటకు నెంచి ఆ దుష్ట నీరో అధిపతి చెలరేగి గర్వించి, ఆది సంగమునార్చుటకు నెంచి ఆ దుష్ట నీరో అధిపతి చెలరేగి గర్వించి, ఆది క్రైస్తవ భక్తుల స్తంభములు గట్టి తారపూసి, ఆది క్రైస్తవ భక్తుల స్తంభములు గట్టి తారపూసి, అగ్నిని ముట్టించి కాల్వంగా ఆ సంగమెచ్చే అధిపతి ఆనాడు నశించే. అగ్నిని ముట్టించి కాల్వంగా ఆ సంగమెచ్చే అధిపతి ఆనాడు నశించే. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని చాటవేమయ్యా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాల నీయు జడసి ఎంత కాలము మూలనుందు, ఎండవానాల నీయు జడసి ఎంత కాలము మూలనుందువు, కండలను ప్రేమింతువేమన్నా ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేరన్నా. కండలను ప్రేమింతువేమన్నా ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేరన్నా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని చాటవేమయ్యా. kraisthavunda కదలి రావయ్యా, కలుషాత్ములొకయా సిలువ శక్తిని చాటవేమయ్యా.